ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చుట్టూతా పచ్చదనం, పక్షుల యొక్క కిలకిల రావాలు, ఎత్తైన కొండలు, ఆ ప్రకృతి రమణీయత నడుమన సాగేటటువంటి మెట్ల మార్గపు ప్రయాణం ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ మెట్ల మార్గం ఎక్కడ ఉంది, ఏ టెంపుల్కి సంబంధించినది, ఎలా వెళ్ళాలి, ఇక్కడ వివరాలు ఏంటి, విశేషాలు ఏంటి, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్లే నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే ఈ మార్గం తిరుపతి నుండి తిరుమలకి వెళ్ళడానికి ఉన్నటువంటి రెండు మెట్ల మార్గాల్లో ఒకటైనటువంటి శ్రీవారి మెట్టు మార్గం. మనందరికీ అలిపిరి మెట్టు మార్గం బాగా తెలుసు. ఈ శ్రీవారి మెట్టు మార్గం తిరుపతి నుండి 19 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఇలా రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు సైడ్ మనకి స్వామివారి కొండలు కనపడతాయి. స్వామివారి ముఖంలాగా, స్వామివారు పడుకున్నట్లుగా మనకి ఈ కొండలు తలపిస్తాయి. తిరుపతి నుండి శ్రీవారి మెట్టు మార్గానికి వెళ్ళే దారిలో ముందుగా మనకి శ్రీనివాస మంగాపురం వస్తుంది. ఇక్కడ హోటళ్ళు తిరుపతిలో లాగా ఎక్కువ ఉండవు, కొంచెం తక్కువగా ఉంటాయి. అలాగే టీటీడీ వారి వసతి భవనం కూడా ఒకటే ఉంటుంది, ఒక హాల్ లాగా ఉంటుంది. మనం అక్కడ స్టే చేసి ఉదయాన్నే లేచి ఆటోలో మనం శ్రీవారి మెట్టు మార్గానికి ఇక్కడ నుంచైనా కూడా వెళ్ళొచ్చు. కానీ తిరుపతి నుంచే ఎక్కువ మంది బయలుదేరుతారు. శ్రీనివాస మంగాపురంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని అంటారు. కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఇక్కడ అమ్మవారిని కళ్యాణం చేసుకొని శ్రీవారి మెట్టు మార్గం ద్వారా తిరుమలకి వెళ్ళారు అని చెప్తారు. శ్రీనివాస మంగాపురం గురించిన వివరాలు, విశేషాలు మరో వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేసుకుంటాను. శ్రీనివాస మంగాపురం నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రైట్ మనం తిరుగుతాము. ఆ రైట్ స్ట్రైట్ రోడ్డు వెళ్తే శ్రీవారి మెట్టు మార్గం వస్తుంది. కొంతమంది కాలినడకన వచ్చేవారు కూడా ఉన్నారు, కానీ ఎక్కువ మంది బస్సులోనో, కారులోనో, ఆటోలోనో వెళ్తారు. మేమైతే తిరుపతి నుండి ఆటోలో బయలుదేరాము. ఇక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎందుకంటే మనం వెళ్ళే దారిలో ట్రాక్ వస్తుంది, ట్రైన్ ట్రాకు. ఆ ట్రాక్ దగ్గర ఒక బ్రిడ్జ్ లాంటిది కడుతున్నారు, అందువల్లే రోడ్ని డైవర్షన్ చేశారు. మేమైతే మా ట్రిప్లో ఫస్ట్ శ్రీకాళహస్తి వెళ్ళామండి. అక్కడ స్వామివారిని దర్శించుకొని, అలాగే కాళహస్తిలో ఉన్న ఇస్కాన్ ప్రచార కేంద్రాన్ని దర్శించి వెహికల్ మాట్లాడుకొని ఆ వెహికల్లో కాళహస్తి నుండి కాణిపాకం వెళ్ళి, కాణిపాకం నుండి కపిలేశ్వర తీర్థానికి వచ్చి, కపిలేశ్వర తీర్థంలో అక్కడ స్వామివారిని దర్శించుకొని, రామాలయాన్ని, ఆంజనేయ స్వామి టెంపుల్ అవన్నీ దర్శించుకొని తర్వాత అలివేలు మంగాపురం వెళ్ళామండి. అలివేలు మంగాపురం నుంచి తర్వాత గోవిందరాజ స్వామి టెంపుల్కి వెళ్ళి నైట్ తిరుపతిలోనే స్టే చేశాము. అయితే అక్కడ మాధవం, శ్రీనివాసం వీటిలో రూమ్స్ అవి లేవన్నమాట. అందువల్ల బయట హోటల్లో రూమ్ తీసుకొని అక్కడ స్టే చేసాము. తర్వాత డైరెక్ట్ తిరుపతి నుంచి ఆటో మాట్లాడుకొని శ్రీవారి మెట్టు దగ్గరికి వచ్చాము మేము. ఇద్దరికి 400 తీసుకున్నారు. నలుగురైనా 400 to 450 తీసుకుంటారండి. తీసుకొని మనకి శ్రీవారి మెట్టు మార్గం ఎంట్రన్స్లో దింపేస్తారు. మనకి ఇదే శ్రీవారి మెట్టుకి ఎంట్రన్స్ మార్గం అనమాట. ఇక్కడ అలిపిరిలో లాగా ఎప్పుడైనా జనాలు ఎక్కుతూ ఉండే అవకాశం లేదండి. ఈ మార్గంలో ఉదయం 6 నుండి సాయంత్రం 6 వరకు మాత్రమే అలౌ చేస్తారు. చిన్న పిల్లల్ని అంటే 12 సంవత్సరాల లోపు పిల్లల్ని మధ్యాహ్నం 2 వరకు మాత్రమే అలౌ చేస్తారు. తర్వాత ఇక్కడ పార్కింగ్ అవైలబిలిటీ ఉంటుంది, వసతి భవనం ఉంటుంది, ఫ్రీ లగేజ్ కౌంటర్ కూడా ఉంటుంది. మనం లగేజ్ స్టార్టింగ్లో పెట్టేస్తే మనకి ఎండింగ్ పాయింట్లో లగేజ్ని మనం రిసీవ్ చేసుకోవచ్చు. వెహికల్స్ ఇక్కడతో స్టాప్, ఇక్కడ నుంచి లోపలికి అలౌ చేయరు. మనం లోపలికి ఎంటర్ అవ్వంగానే రైట్ సైడు మనకి ఫ్రీ లగేజ్ కౌంటర్ ఉంటుందండి. ఇదేనండి ఫ్రీ లగేజ్ కౌంటరు. ఇక్కడ మనం లగేజ్ని ఫ్రీగా మనం ఇక్కడ ఇవ్వచ్చు. మన ఆధార్ నెంబరు, మొబైల్ నెంబర్ చెప్పాలి. మళ్ళీ తిరిగి మన లగేజ్ని తీసుకునేటప్పుడు మళ్ళీ మొబైల్ నెంబర్ అడుగుతారు. మనం లగేజ్ ఇచ్చేటప్పుడు అది బ్యాగ్ అయినా సూట్ కేస్ అయినా దానికి లాక్ వేసి ఉండాలి. ఒకవేళ మొబైల్ ఫోన్ కనుక మనం బ్యాగ్లో పెట్టేట్లయితే సైలెంట్ మోడ్లో పెట్టి ఉంచాలి. విలువైన వస్తువులు ఏవి కూడా లగేజ్లో పెట్టకూడదు. వాళ్ళు ఇచ్చిన టోకెన్ మనం తీసుకొని ముందుకి నడవాలి. అలాగే లగేజ్ కౌంటర్ దాటంగానే శ్రీకృష్ణదేవరాయ సదన్ అని ఉంటుందండి. అక్కడ ఫ్రెష్ అవున వాళ్ళు ఫ్రెష్ అవ్వచ్చు. ఇక్కడ ఫ్రీ రూమ్స్ ఉంటాయి. అలాగే ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా ఉందండి. ఇక్కడ నేను మీకు ఇక్కడ సైడ్ పిక్చర్లో చూపిస్తున్నాను, అది లగేజ్ కౌంటర్ వాళ్ళు ఇచ్చినటువంటి స్లిప్పు. ఆ స్లిప్ మీద TBC 2 అని ఉంది. అంటే మనం మెట్లన్నీ ఎక్కిన తర్వాత సెకండ్ లగేజ్ కౌంటర్లో మన లగేజ్ని రిసీవ్ చేసుకోవాలని అర్థము. మాకు ఖచ్చితంగా ఏ ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్ ఇచ్చే లగేజ్ని తీసుకోవాలి. మనం ఇలా రోడ్డు మీద ఇలాగ ఒక అర కిలోమీటర్ రాగానే ఎంట్రన్స్ మనకి ఇది కనపడుతుందండి. ఇది చుట్టూతా కూడా ఎత్తైన కొండలతోటి పెద్ద పెద్ద చెట్లతోటి చాలా బాగుంటుంది. లాస్ట్ 2 years back బాగా రెయిన్స్ వచ్చినప్పుడు ఇదంతా కూడా శ్రీవారి మెట్టు మార్గం చాలా వరకు పాడైపోయింది. కానీ లాస్ట్ ఇయర్ అంతా చక్కగా రీబిల్డ్ చేశారు, రెనోవేట్ చేశారు. చక్కగా వాటర్ కూడా ఫ్రీగా ఫ్లో అవడానికి ఇలా బ్రిడ్జ్ లాగా కట్టి చక్కగా చేశారండి. చూడండి, ఇదంతా వాటర్ ఫ్లో అయిన ఏరియా అనమాట. మనకి రాళ్ళు అవన్నీ కనపడుతున్నాయి. ఇది శ్రీవారి మెట్టు మార్గానికి ఎంట్రన్స్. ఇక్కడ స్వామివారికి నమస్కరించుకొని హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఇక్కడి నుంచి మన నడక మార్గాన్ని స్టార్ట్ చేస్తాము. ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అని ముందుగా ఒక్కళ్ళే ఒంటరిగా వెళ్ళకుండా గ్రూప్తో పాటు వెళ్ళండి. అలాగే పిల్లల్ని కూడా విడిగా వెళ్ళనివ్వకుండా మీతో పాటే మెట్లు ఎక్కేలా చూసుకోండి. ఇక్కడ మధ్య మధ్యలో స్టెప్స్ మీద వైట్ కలర్ పెయింట్ వేసి ఉంటుందండి. రోడ్డు మీద కానీ ఎక్కడైనా కొండపైన అయినా కొండ కింద అయినా సరే వైట్ కలర్ పెయింట్ వేసి ఉంటుంది నేల మీద. దాని మీద నడిస్తే కాళ్ళు కాలవు ఎండలో కూడాను.
మనకి లెఫ్ట్ సైడ్లో వైట్ మండపం ఒకటి కనబడుతుంది చూడండి, అది వెంకటేశ్వర స్వామి టెంపుల్. మనం అక్కడికి వెళ్ళి స్వామివారికి నమస్కరించుకొని పక్కనే మనకి ఆర్చ్ కనబడుతుంది శ్రీవారి మెట్టు మార్గం అని, అక్కడ మన నడకని స్టార్ట్ చేయాలన్నమాట. శ్రీవారి మెట్టు మార్గం మొత్తం 2388 మెట్లు ఉంటాయండి. 2.1 కిలోమీటర్ ఉంటుంది స్టెప్ 1 నుంచి అనమాట. శ్రీవారి మెట్టు మార్గంలో కూడా మనకి దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు రెండు చోట్ల. అలాగే చెకింగ్ కూడా ఉంటుందండి. తిరుమల కొండ మీద ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించారు. అందువల్ల మన దగ్గర ఉన్న ప్లాస్టిక్ డబ్బాలు కానీ బాటిల్స్ కానీ అన్నీ పోలీసు వారు తీసేసుకుంటారు. ఇది దివ్య దర్శనం కౌంటర్, ఫస్ట్ కౌంటర్ అనమాట. మనం 300 స్టెప్ దాటంగానే ఈ కౌంటర్ వస్తుంది. ఇక్కడ మనం దివ్య దర్శనం టోకెన్ని మనం తీసుకోవచ్చు. మన ఆధార్ని చూపిస్తే వాళ్ళు తంబు అవి తీసుకుంటారు, మనకి ఆ దర్శనం టోకెన్ ఇస్తారు. అలిపిరి మెట్టు మార్గంలో రోజుకి 10,000 దర్శనం టోకెన్స్ ఇస్తున్నారండి. శ్రీవారి మెట్టు మార్గంలో రోజుకి 4,000 మందికి దర్శనం టోకెన్స్ ఇస్తున్నారు. మనం శ్రీవారి మెట్టు మార్గంలో తక్కువ కాబట్టి మనం 6ంటికల్లా శ్రీవారి మెట్టు దగ్గర ఉంటే తప్పకుండా మనకి దర్శనం టోకెన్ దొరుకుతుంది. మళ్ళీ ఈ టోకెన్స్ని వెరిఫికేషన్ కూడా చేస్తారు. క్రౌడ్ని బట్టి దర్శనం టైమింగ్ని అలాట్ చేస్తారు. ఈ ఫస్ట్ మండపం అన్నమాట, పలానా స్టెప్ దగ్గర ఉంది. అలాగే మీరు ఎన్ని మెట్లు ఎక్కాలి, ఎన్ని మెట్లు ఎక్కారు అది కూడా ఇక్కడ మనకి అడుగడుగునా చూపిస్తారు. అలాగే టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఎక్కడున్నాయి ఏంటనేది క్లియర్గా బోర్డ్స్ మీద మనకి తెలియచేస్తారు. మనం మెట్లు ఎక్కేటప్పుడు మనకి మధ్య మధ్యలో ఇలా కొండ సీనరీస్ మనకి కనపడతాయండి. వీడియోలో అంత క్లియర్గా మీకు కనిపించవు కానీ మెట్లు ఎక్కేటప్పుడు చాలా చాలా బాగుంటుంది వాతావరణం. అలాగే చాలా ప్రశాంతంగా కూల్గా కూడా ఉంటుంది. సమ్మర్లో అయితే మనం మార్నింగ్ ఎక్కడమే ఎంతో బెస్ట్ టైం అండి. ఎండ ఎక్కే కొద్దీ మనకి చెమట అవన్నీ పట్టి సరిగా ఎక్కలేకపోతాము, చిరాగ్గా అనిపిస్తుంది. మనం ఎంత ఎర్లీగా స్టార్ట్ అయితే మెట్లు ఎక్కడం అంత మంచిది మనకి. ఇది సెకండ్ దివ్య దర్శనం టోకెన్ ఇచ్చే కౌంటర్ అనమాట. ఇక్కడ కూడా దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు. క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు రెండు చోట్ల ఇస్తారు, తక్కువగా ఉన్నప్పుడు ఒక చోట ఇస్తూ ఉంటారు. ఎక్కేటప్పుడు దారిలో కొండ ఇలా కనపడుతుందండి, ఎంత బాగుందో చూడండి. అడుగడుగునా డ్రింకింగ్ వాటర్ అవి కనపడుతూ ఉంటాయండి. ఆ వాటర్ చాలా బాగుంటాయి, మీరు తాగొచ్చు కూడాను. ఒకవేళ మీరు స్టీల్దో కాపర్దో వాటర్ బాటిల్ క్యారీ చేస్తే వాటిలో పట్టుకొని అయినా తాగొచ్చు. అలిపిరిలో లాగా ఎక్కువ మంది క్రౌడ్ ఉండరు, అలాగే ఎక్కువ మంది వెండర్స్ ఉండరు. తక్కువ మంది వెండర్స్ ఉంటారు. ఆ ఉన్న వెండర్స్ కూడా డ్రింక్స్, బాదం పాలు ఇలాంటివి అమ్ముతారు కానీ వాటర్ బాటిల్స్ అమ్మరు. ఎందుకంటే బాటిల్ నిషేధం కాబట్టి, గ్లాస్ అయితే పగిలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు వాటర్ని అమ్మరు. మనం డ్రింకింగ్ వాటర్ని అక్కడ పట్టుకొని తాగొచ్చు. అలాగే మనకి అడుగడుగునా మనం ఎన్ని స్టెప్స్ దగ్గర ఉన్నాము, ఎన్ని స్టెప్స్ ఎక్కాము, ఎన్ని స్టెప్స్ ఎక్కాల్సి ఉంది, చెకింగ్ కౌంటర్ ఎక్కడ, దివ్య దర్శనం టోకెన్ ఎక్కడ ఇస్తారు, లగేజ్ ఎక్కడ ఇస్తారు అనేది ఇలా బోర్డ్స్ మీద క్లియర్గా మెన్షన్ చేస్తారు. మేమైతే మార్నింగ్ 6కి బయలుదేరామండి తిరుపతిలో. మేము శ్రీవారి మెట్టు మార్గం దగ్గరికి వచ్చి లగేజ్ పెట్టేసి మేము అక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి 6:45 అలా అయ్యింది. మేము 8:15కి అలా పైకి వచ్చేసాము. అంటే గంటన్నర. మనం మామూలుగా ఎక్కడా కూర్చోకుండా ఆగకుండా అలా వస్తూ నిదానంగా ఎక్కుతూ ఉంటే మనం గంటన్నరలో వచ్చేస్తాం. టోటల్ 2388 మెట్లు అండి. కాళ్ళు నొప్పులు వస్తున్నాయి కదా అని అడుగడుగునా ఆగిపోతే మనం అసలు ఎక్కలేము. కాళ్ళు నొప్పులు వచ్చినా కొంచెం నుంచోనే ఆగి కొంచెం శ్వాస తీసుకొని ఫేస్ కడుక్కొని మళ్ళీ మనం ఎక్కడం స్టార్ట్ చేస్తే గంటన్నరలో వచ్చేస్తాము. ఆగుతూ కూర్చుండిపోయామంటే ఇంకా ఎక్కువ కాళ్ళు నొప్పులు వస్తాయి అన్నమాట. పైకి వచ్చిన తర్వాత ఇదంతా ఇలాగ ఫ్రీగా ఉంటుందండి ప్లేస్. ఇక్కడ మనకి కోతులు, కొండముచ్చులు ఇవన్నీ కనబడతాయి అన్నమాట. ఇక్కడైతే కొండముచ్చులు అటు ఇటు పరిగెడుతూ ఆడుతున్నాయి మనుషుల్లాగా. ఇదైతే స్క్రీనింగ్ అండ్ గ్రిట్ ఏరియా అనమాట. అంటే ఈ వానలు పడ్డప్పుడు వచ్చే వాటర్ని, అలాగే వాడేటటువంటి బ్యాడ్ వాటర్, వేస్ట్ వాటర్ ఉంటుంది కదండి, వాటిని వీళ్ళు ఫిల్టర్ చేసి డ్రైనేజ్లోకి వదులుతారనమాట. ఇక్కడ వాడే వాటర్లో క్లాత్స్, కవర్స్, తర్వాత కొన్ని కొన్ని పదార్థాలు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. వాటన్నిటిని ఫిల్టర్ చేసేదే ఈ స్క్రీన్ అండ్ గ్రిట్ అనమాట. శ్రీవారి మెట్టు మార్గంలో వస్తే మనకి సుపదం ఎంట్రీ కానీ, ఏటీసీ సర్కిల్ కానీ ఇవన్నీ కూడా దగ్గర. సుపదం ఎంట్రీ అంటే అక్కడ ఆర్జిత సేవలు చేసేవాళ్ళు, సుప్రభాత సేవలు చేసేవాళ్ళని అటువైపు నుంచి పంపిస్తారు. మనం మెట్లు ఎక్కేటప్పుడు కూడా దాహం వేస్తుందని ఎక్కువ ఎక్కువ వాటర్ తాగేయకూడదండి. అలాగే ఫుడ్ కూడా ఎక్కువ తినేయకూడదు. అలా చేస్తే మనం నడవలేము అనమాట. సో మనం కాసేపు అలా రెస్ట్ తీసుకున్న తర్వాత కొంచెం మనం ఇలా స్ట్రైట్గా ముందుకు రావాలి. మన లగేజ్ కౌంటర్ వచ్చేసి ఇక్కడ రిసీవ్ చేసుకునేది MBC 37 opposite ఉంటుంది. సో మనం అక్కడికి వెళ్ళాలి. MBC 37 ఆపోజిట్లో మనకి లగేజ్ కౌంటర్ ఇస్తారు. ఇక్కడ మనకి అన్ని క్లియర్గా బోర్డ్స్ ద్వారా మెన్షన్ చేస్తారు. మేమైతే ఇప్పుడు లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ ఒక పెద్ద బోర్డు పెట్టారండి. సుపదానికి వెళ్ళాలంటే ఎట్లాగా, అలాగే నందకానికి వెళ్ళాలంటే రెస్ట్ హౌస్కి ఎలాగా అన్నీ డీటెయిల్గా వేతో పాటు మెన్షన్ చేశారు. అలాగే వసతి గదులు కావాలి, వాటిని నమోదు చేసుకోవాలి అనుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి దారి ఇటువైపు ఉంది. మనం ఇక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ ఖాళీ రూమ్స్ ఉంటే మనకి ఇక్కడే రూమ్ని అలాట్ చేస్తారు, లేదా మనం సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇదిగోండి మనకి ఇచ్చిన లగేజ్ కౌంటర్ TBC 2. మేము ఇప్పుడు TBC 2కి వెళ్ళి మా లగేజ్ని మేము తీసుకోవాలన్నమాట. ఒక్కోసారి టైం పడుతుంది రావడానికి. ఒక 5-10 మినిట్స్లో మనం వెయిట్ చేస్తే మన లగేజ్ని మనకి ఇచ్చేస్తారు. మేము వెళ్ళేసరికి మా లగేజ్ ఇంకా రాలేదు పైకి. సో అందువల్ల మేము ఒక 10 మినిట్స్ వెయిట్ చేసాము. ఇక్కడ ఓన్లీ 2 లగేజ్ కౌంటర్స్ ఉన్నాయి, 1, 2 అనమాట. ఇదిగో నేను ఇందాక చెప్పాను కదా దివ్య దర్శనం వాళ్ళకి ఇచ్చారని, వాళ్ళకి 2 o'clock ఇచ్చారు. మనం లగేజ్ తీసుకొని స్ట్రైట్గా ముందుకు వచ్చేస్తే మనకి ఇలా రోడ్డు కనపడుతుందండి. ఇక్కడ ఫ్రీ బస్సెస్ ఉంటాయి. ఈ బస్సెస్లో మనం సిఆర్ఓ ఆఫీస్కి, ఏటీసీ సర్కిల్కి, సుపదానికి, బస్ స్టాండ్కి ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
బస్సెస్తో పాటు కమాండర్ జీప్స్ ఉంటాయండి. అవి కూడా మనల్ని ఎక్కడ దింపాలన్నా అక్కడ దింపుతాయి. పర్ హెడ్ డిస్టెన్స్ని బట్టి 30 రూపీస్ నుండి 50 రూపీస్ అలా తీసుకుంటారు. మనం అకామిడేషన్ బుక్ చేసుకుంటే సరే, ఒకవేళ బుక్ చేసుకోకపోతే మనం శ్రీవారి మెట్లు ఎక్కి వచ్చిన తర్వాత MBC 34 దగ్గర మనకి నమోదు చేసుకునే రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం అడగాలి. ఒకవేళ రూమ్స్ ఖాళీ ఉంటే మనకు వాళ్ళు రూమ్ ఇస్తారు. ఆ రూమ్ మీద ఎక్కడ రూమ్ ఉంది, దాని అడ్రస్ ఏంటి, రిపోర్టింగ్ పాయింట్ ఎక్కడ, అవన్నీ మెన్షన్ చేసి ఉంటాయి. ఒకవేళ మనకి ఇక్కడ రూమ్ లేదు అంటే వేరే ఇంకొక చోటికి వెళ్ళాలి, లేదా CRO ఆఫీస్కి వెళ్ళి మనం రూమ్ని రిజిస్ట్రేషన్ చేసుకో. ఇదండి శ్రీవారి మెట్టు మార్గానికి సంబంధించిన వివరాలు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.